Hello guys, welcome back to my channel. So ఇవాళ అయితే క్రిస్మస్ అనమాట. నా తరపు నుండి, మా ఫ్యామిలీ నుండి మీకైతే హ్యాపీ క్రిస్మస్ to all. So ఇవాళ మా ఇంట్లో చాలా స్పెషల్ తిండి, ఎవ్రీథింగ్, డెకరేషన్ అన్నీ స్పెషల్ ఉంటాయి అనమాట. మీకు చూపిస్తా ఏమేమి స్పెషల్. ఫస్ట్ అయితే మార్నింగ్ నుంచి స్టార్ట్ చేద్దాం. ఇప్పుడైతే మార్నింగ్ నుంచి నేనైతే వ్లాగ్ చేస్తున్నా కాబట్టి మీకు మార్నింగ్ నుంచి అయితే ఏమేమి మా మమ్మీ వండుతుందో, ఏం చేస్తుందో తినడానికి మీకైతే చూపిస్తా. ఏమేమి జరుగుతుంది ఇలా క్రిస్మస్ రోజు. మేము తమిళనాడులో వితౌట్ ఓజీ ఫ్యామిలీ అయితే మేము ఎట్లా జరుపుకుంటామో మీకైతే మొత్తం చూపిస్తా ఈ వ్లాగ్లో అనమాట. సో let's go. Mummy అయితే ఏం చేస్తుందో ఫస్ట్ అయితే అది చూద్దాం. సో గైస్, ఇలా అయితే నేను చాలా క్యూట్గా అనిపిస్తాను. రోజు అయితే అంతగాని ఇలా చాలా బాగా క్యూట్ ఉన్నా. గైస్, మా అమ్మాయి తక్కువ కాదు, మా అమ్మ అయితే నిన్నటికన్నా ఇవాళ చాలా బ్యూటిఫుల్ క్యూట్గా ఉన్నది. సో మా అమ్మ అయితే అవుట్ఫిట్ చూపిస్తా, కొంచెం దూరం అమ్మ. సో మా అమ్మ అయితే చాలా బిజీగా ఉన్నది పొద్దున్న నుంచి. మేమైతే ఇంకా చాలా బిజీగా ఉన్నాం, ఎందుకంటే పొద్దున్న నుంచి మేమే పని చేస్తున్నాం. మా అమ్మ అయితే ఉత్తిగా అన్నం కూర సేమ్ వేస్తుంది. సో గైస్, అబద్ధం చెప్పిన నేను. సో గైస్, మమ్మీ అవుట్ఫిట్ చూడొచ్చు, blue blue. Mummy, happy Christmas first of all.
హ్యాపీ క్రిస్మస్ అందరికీ, happy Christmas to all my subscribers.
Mummy, నీకు ఒక విష్ ఉండే కదా, అది చెప్పు మీ ఫ్యాన్స్కి.
ఏంటి విష్?
ఈ న్యూ ఇయర్ రాకముందుకు.
ఆహా, న్యూ ఇయర్ వరకు నాకు 1K subscriber చేయండి. కేక్ కట్ చేద్దాం.
సో గైస్, మమ్మీ ఒకటే విష్, న్యూ ఇయర్కి వచ్చే వరకు 1000 సబ్స్క్రైబర్స్ కావాలి. అదే న్యూ ఇయర్కు మేము న్యూ ఇయర్ కేకును హ్యాపీ 1000 సబ్స్క్రైబర్స్ కేక్ అయితే కట్ చేస్తాం. రెండు కేకులు లేకపోతే ఒక్క కేక్లో రెండు సెలబ్రేషన్స్ అన్నమాట.
ఒకటే కేక్.
ఓకే, ఒక్క కేక్లో రెండు సెలబ్రేషన్స్. ఒక్క కేక్లో అందరికీ ఒక్కొక్కటి పీసు, మళ్ళీ సపరేట్కి మమ్మీ ఒక పీస్, ఎందుకంటే మమ్మీ 1000 సబ్స్క్రైబర్స్ అయినాయి కాబట్టి.
Subscribers.
So guys, mummy subscribe చేసుకో ఉంటుంది.
సపోర్ట్ చేయండి.
సో మా తమ్ముడు ఏం చేస్తున్నా చూద్దాం. హాయ్, क्या करा रे तू सुबह से?
हाँ।
సో గైస్, అయితే ఎండలో తిరిగి తిరిగి చాలా బ్లాక్ అయిండు. ఏ, ఇలా నీకేం కావాలి స్పెషల్?
నాకా?
చికెన్, మటన్ ఏమన్నా తినే దాంట్లో ఫుడ్.
ఏమద్దు.
ఏం కావాలి?
I don't want anything, bro.
You don't know English, guys, so let so guys, mummy అయితే ఫస్ట్ అయితే ఏమంటున్నాము?
సేమియా చేసిన, అన్నం వండిన.
సో గైస్, మమ్మీ అయితే సేమియా చేసింది, అన్నం గుతం చేసింది. ఇప్పుడైతే ఆ?
అన్నం పోతాం.
మాది తెలంగాణ భాష అమ్మ, ఆంధ్ర భాష కాదు మనది.
అస్సలు తెలంగాణ భాష.
అచ్చం తెలంగాణ భాష, ట్రూ తెలంగాణ ఫ్యాన్. సో మమ్మీ అయితే సేమియా అన్నం అయితే చేసిందనమాట. ఇప్పుడైతే ఏం చేస్తున్నామా ఇది?
టమాటా మెంతి కూర కర్రీ.
ఓ, ఇలా స్పెషల్ రాత్రే గైస్, మధ్యాహ్నం కాదు, నైట్. సో టమాటా మెంతి కూర కర్రీ చాలా టేస్ట్.
టైంలో స్పెషల్.
డిన్నర్ టైంలో స్పెషల్. మళ్ళీ డిన్నర్ టైంలో మిగిలిన మళ్ళీ రేపు కూడా తింటాం, ఎందుకంటే రేపు కూడా మిగులుతాయి కాబట్టి. అంతే కదమ్మా?
రేపు గుతం.
తెలంగాణ మా అచ్చం తెలంగాణ భాష మాది, గుతం గుతం. సో గైస్, నేనైతే డైలీ అయితే నిమ్మకాయ వాటర్ తాగుతా. ఇలా అయితే మమ్మీ రెండు స్టవ్లు అయితే ఖాళీ లేదనమాట. మమ్మీ అయితే రెండు పట్టపట్ట చేస్తుంది పనులు.
సేమియా పోతాయి.
సో అందుకే నాకు టైం దొరకలేదు తాగడానికి. డైరెక్ట్గా సేమే తాగుదాం గైస్. ఇప్పుడైతే సేమే తాగుతున్నాం అన్నమాట. ఇద్దరం తాగుతున్నాం. మా మమ్మీ అయితే కూర వండినాక తాగుతుందంట. సేమ్ అయితే చాలా టేస్టీ ఉన్నాయి గైస్.